డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం రెండో వార్డు కౌన్సిలర్ మీనా ప్రియాంక ఆధ్వర్యంలో తెలుగుదేశం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సతీమణి లక్ష్మీ సునీత పాల్గొని గడప గడపకు వెళ్లి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మీనా ప్రియాంక మాట్లాడుతూ దళితులు ఎల్లప్పుడూ చంద్రబాబు వెంటే ఉంటారని, రెండో వార్డులో కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కు అత్యధిక మెజార్టీ ఓట్లు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కడియాల రాఘవన్, తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు జాస్తి విజయలక్ష్మి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మేడిశెట్టి సూర్యనారాయణ, తెలుగుదేశం మహిళా కార్యకర్తలు బళ్ల లక్ష్మి, దొమ్మలపాటి విజయలక్ష్మి తదితర జనసేన తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెనకాలనే ఇచ్చేసుకుంటే వచ్చేయాలి. మా సుధీర్కి టచ్ ఉంది కదా.
సుభాష్ అన్న గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
ఖరీదు కొంటాం. పాత మోటారు సైకిళ్ళు ఖరీదు కొంటాం. టైర్లు, ట్యూబులు ఖరీదు కొంటాం. పాత ప్లాస్టిక్ సామాన్లు ఖరీదు కొంటాం. పాత ప్లాస్టిక్.
మేడం ఇలా చూడండి మేడం. మేడం.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్.
వార్డు నువ్వు ఎంత ఉంటున్నావు?
తెగనమ్మా బావగారు తెగను మన మధ్యలో బాగుపడ.